హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. జిహెచ్ఎంసీ హైదరాబాద్ సరౌండింగ్స్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి కదా, పన్నెండు పదిహేను అంతస్తులు కట్టినవి, పోయిన గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ కట్టిన ఇండ్లులే అవి. అయితే వాటిని అయితే అప్పుడు గవర్నమెంట్ కొంతమందికి పంపిణీ చేసిందనమాట, ఇండ్లు కొంతమందికి ఇచ్చిందనమాట. వాళ్ళకైతే సమస్యలు చాలా ఉన్నాయంట, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి రవాణా సౌకర్యం సరిగా లేదు, బస్సు దాకా నిర్మిస్తా అని నిర్మించలేదట. మరి అట్లనే నీళ్లు సరిగా రావట్లేదు, మంచినీళ్ళు రావట్లేదు, మురుగు నీళ్లు లాంటివి వస్తున్నాయంట. మరి లిఫ్ట్లు సరిగా పనిచేస్తలేవు, లిఫ్ట్ రిపేర్ చే రిపేర్ చేయమని కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకుంటలేరంట అధికారులు. మరి పెచ్చులు ఊడుతున్నాయి, రాత్రిపూట పడుకునేటప్పుడు భయం వేస్తుంది, పెచ్చులు కూడా సరిగా పెచ్చులు ఊడుతున్నాయి, ఇండ్ల పెచ్చులు ఊడుతున్నాయి అని వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. వాళ్ళైతే ధర్నా కూడా చేసారు మన జిహెచ్ఎంసీ ఆఫీస్ ఎదురుగా ఆందోళన, మరి ధర్నా కూడా చేశారు అనమాట, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని. మరి ఇదైతే వార్త ప్రస్తుతంకి జిహెచ్ఎంసీ ఇండ్లలో ఉంటున్న వాళ్ళు మరి ఏమంటున్నారంటే, మరి సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఖాళీగా ఉంచుకుంటే ఏవైనా ఇట్లా ఇండ్ల ఇండ్లు ఉంటాయా? మరి పెచ్చులు ఊడుతుంటాయి. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తే బాగుంటుంది. ఆ ప్రభుత్వము సరిగా కొంత అందరికి ఇయ్యలేదు, అప్పుడే కట్టినాయి, అప్పుడు రెడీ అయినాయి, ఇంతవరకు ఇయ్యలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఇరవై నెలలు అయింది, వీళ్ళు కూడా పంపిణీ చేస్తారు, మరి పంపిణీ చేస్తలేరు. వాళ్ళకు మరి ఎప్పుడు చేస్తారు అనేది కూడా క్లారిటీ లేదు. జిహెచ్ఎంసీ సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు మరి ఎటువంటిది. మరి ఇరవై ముప్పై లక్షల కొద్ది అప్లికేషన్లు వచ్చినాయి, ఆడ ఖాళీ ఉన్నాయి. ఇచ్చి ఇరవై ఇరవై వేల ఇండ్లు ముప్పై వేల ఇండ్లే ఉన్నాయి అవి డబుల్ బెడ్రూమ్లు అయితే. ఓన్లీ జిహెచ్ఎంసీ పరిధికి చెప్తున్నా నేను, జిహెచ్ఎంసీ పరిధికి సంబంధించి. ఇంకా ఎల్ టూ వాళ్ళకి గ్రామీణ ప్రాంతాలు ఇవన్నీ వివరాలు ఇంకో వీడియోలో చెప్తాను క్లియర్ గా. ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా వచ్చింది, ఎలాంటి అప్డేట్ అయితే లేదు అఫీషియల్ ఇప్పటి వరకు. ఇంకో మరో వీడియోతో మళ్ళీ కలుస్తా క్లియర్ అప్డేట్స్ తోని. ఇదైతే వార్త, జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ పొందిన వాళ్ళకి అనేది వార్త అయితే వచ్చింది చెప్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో వస్తే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చేసి చూస్తున్న వాళ్ళు అఫీషియల్ అప్డేట్స్ వస్తాయి మన ఛానల్లో, ఉన్నది ఉన్నట్టే చెప్తుంటాను ప్రతిదీ. Thank you.